శ్రీ మహాగణాధిపతయే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. హరి ఓం. ప్రేక్షకులందరికీ కూడా శుభాశీస్సుల్ని అందజేస్తూ ఈరోజు మనం తెలుసుకోబోతున్న అంశం margasira masam యొక్క ప్రాధాన్యత, విశిష్టత ఏమిటి, ఈ మాసంలో మనం ఆచరించదగినటువంటి యొక్క అంశాలు ఏమిటి అనేటటువంటిది. ముందు మనం గమనిస్తే మార్గశిరం అనేటటువంటి ఈ పేరులోనే చాలా ప్రత్యేకత ఉన్నది. అన్ని మాసాల్లోకెల్లా ఇది 9వ మాసం. చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం 8 మాసాలు పూర్తయ్యాక 9వ నెల పేరు మార్గశిరం అనేటటువంటి పేరు వస్తుంది. ఈ మార్గశిరం అనేటటువంటి పేరుకి మనం అర్థం చూస్తే మరి మార్గమునకు కెల్లా కూడా శిరమైనటువంటి మాసం, శీర్షం అంటాం, లేదా మార్గశిరమాసం లేదా మార్గశీర్ష మాసం అని కూడా అంటాం. ఇక్కడ శీర్షము అంటే ముఖము అని అర్థం, లేదా తలకాయ అనే అర్థాన్ని చెప్తారు. చాలా అగ్రగణ్యమైనటువంటిది, ముఖ్యమైనటువంటిది అనే అర్థాలు చెప్తున్నారు. అయితే మార్గములకు అన్నిటికీ కూడాను ముఖ్యమైనటువంటి మాసం అని ఇంకో అర్థం ఏం కనపడుతుంది అంటే, ఏదైనా కొత్త పని ప్రారంభించేటప్పుడు మనకి margasira masam అత్యంత ముఖ్యమైనటువంటి మాసం అంట. ఎందువలన ఈ నెలలో గనక మొదలు పెడితే మనకి మనం చేసేటటువంటి పనులు అత్యంతమైనటువంటి శక్తివంతమైనటువంటి పనులుగా మారతాయట వాటి. అందువలన దీనికి మార్గశిర మాసము అనేటటువంటి పేరు వచ్చింది. అంతేకాకుండా శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో కూడా చెప్పాడు, మాసానాం మార్గశీర్షోస్మి అంటున్నాడు. మాసములలోకెల్లా తను ఏ మాసంగా ఉన్నాడు అంటే మార్గశిర మాసంగా ఉన్నాను అని చెప్పాడు. అందుకల్లా margasira masam అనేటటువంటిది అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి మాసం. ఇది హేమంత ఋతువులోకి వస్తుంది. మనకు 6 ఋతువులు, నిన్నటిదాకా శరద్ ఋతువు అని చెప్పాం. కార్తీక మాసం వరకు ఉన్న కాలానికి 2 నెలలు ఆశ్వయుజము కార్తీకము ఉన్నటువంటి కాలాన్ని శరద్ ఋతువు అంటాం. ఇక్కడి నుంచి వచ్చేటటువంటి కాలానికి హేమంత ఋతువు అని పేరు. ఈ హేమంత ఋతువులో ప్రత్యేకత ఏమిటి అంటే విపరీతమైనటువంటి యొక్క చలికాలం, దాని వలన వచ్చేటటువంటి యొక్క విధానమే మనకి మార్గశిర మాసంలోకి మనం ప్రవేశిస్తాం. ఈ మాసంలో అనేకమైనటువంటి పర్వదినాలు ఉన్నాయి. మొట్టమొదట వచ్చేటటువంటి షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠిగా చెప్తారు. ఆ రోజు కూడా చాలా విశేషమైనటువంటి పర్వదినం. అంతేకాకుండా ఆరుద్ర నక్షత్రానికి మాస శివరాత్రిలో మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రానికి అత్యంత ప్రాధాన్యత ఉన్నది. మనకి ఇటు పక్కన తెలుగులో అలవాటు లేదు కానీ తమిళనాడు అంతా కూడా ఆర్ద్రోత్సవం అనేటటువంటి ఉత్సవాలు చేస్తూ ఉంటారు అన్ని శివాలయాల్లో కూడా.
అంతేకాకుండా మార్గశిర పౌర్ణమిని దత్త జయంతిగా చెప్తారు. అంతేకాకుండా margasira masam అనేటటువంటి మాసంలోనే శ్రీకృష్ణుడు మరి భగవద్గీతని ఉపదేశం చేశాడు. అందుకనే మనకి ఇక్కడ కూడా మనకి గీతా జయంతి అవి కూడా మనకి ఈ మాసంలో వస్తూ ఉంటాయి. అందుకని గీత ఎప్పుడు ఏర్పడింది అంటే మార్గశిర మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి రోజున ఏర్పడింది. కాబట్టి భగవద్గీత పారాయణ కానీ, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ కానీ, అలాగే ఏదైనా విష్ణు సంబంధమైనటువంటి ఆరాధనలకు కూడా ఇది చాలా విశేషమైనటువంటిది. ఇది పూజాధికములలో. ఈ మాసంలోనే మనకి ధనుర్మాసం అనేటటువంటి మాసం కూడా వస్తుంది. అయితే చాలామందికి అనుమానం ఉంటుంది, ధనుర్మాసం అంటే ఏమిటండి, మేము ఎప్పుడూ కూడా మామూలుగా ఈ పేర్లన్నీ విన్నాం కానీ ధనుర్మాసం అనే మాసానికి మాత్రం ఎందుకు ఆ ప్రత్యేకమైన పేరు అంటే, సహజంగా మనకి ఒక సూర్యుడు ఏ ఏ రాశుల్లోకి ప్రవేశిస్తే ఆయా రాశి పేరుతో మనం మాసాలని చెప్పడం సౌరమానం అనే పద్ధతిలో ఉంటుంది అన్నమాట. అంటే మనకి తమిళనాడు అటువైపు మనం ఆచరించేదానికేమో చాంద్రమానం అని పేరు, అంటే చంద్రుడు ఎక్కడ ఉన్నాడో మనం ఆ మాసాన్ని తీసుకుంటున్నాం. వాళ్ళు సూర్యుడు ఏ రాశిలో సంచారం చేస్తున్నాడో ఆ యొక్క రాశిని తీసుకుంటారు. అందువలన వాళ్ళు వృశ్చిక మాసం, ధనుర్మాసం, మకర మాసం, కుంభమాసం, మీనమాసం అట్లా పిలుస్తారన్నమాట. అందులో విశేషమైనటువంటిది ఏమిటి అంటే ఈ ధనుర్మాసం. ఈ ధనుర్మాసం కూడా మనకి ఈ సంవత్సరం మనం గమనిస్తే డిసెంబర్ 16వ తారీఖు సోమవారం రోజు ప్రారంభమయ్యి మళ్ళీ జనవరి 13వ తారీఖు వరకు కూడా ఈ ధనుర్మాసం అనేటటువంటిది కొనసాగుతూ ఉన్నది. ఇటువంటి ఎన్నో విశేషాలు కలిగినటువంటిది. చాంద్రమానం ప్రకారం కూడా చూస్తే మృగశిర నక్షత్రంతో కూడినటువంటి యొక్క మాసం అవడం చేత ఈ నెలకి margasira masam అంటే పౌర్ణమి మృగశిర నక్షత్రం రోజు వస్తుంది కనుక ఈ మాసానికి మృగశిర నక్షత్రంతో కూడిన మాసం కాబట్టి margasira masam అనేటటువంటి పేరును కూడా చెప్తారు. కాబట్టి అందరికీ చెప్పదగినటువంటి అంశం ఏమిటి అంటే, ఏదైనా ఒక కొత్త పనులు ప్రారంభించడానికి మన జీవితంలో అతి ముఖ్యమైనటువంటి యొక్క అంశములు, కీలకమైనటువంటి అంశములు మొదలుపెట్టడానికి, అలాగే విజయం సాధించడానికి, అలాగే మనం అనుకున్నటువంటి పనులు నెరవేరడానికి, వాస్తురీత్యా కూడా గృహప్రవేశాదులు కూడా, గృహ ఆరంభాలకు కూడా ఈ మాసం అత్యంత విశేషమని చెప్తున్నారు. మార్గశిర మాసే ధనధాన్య వృద్ధిదాయ నమః అని మనకి వాస్తు సంబంధంగా ఉంటుంది. కాబట్టి మార్గశిర మాసంలో చేసే ఏ పని అయినప్పటికీ కూడాను అది అత్యంత విజయాన్ని కలిగిస్తుంది, అత్యంత ఆనందాన్ని కలిగిస్తుంది. అలాగే మన యొక్క జీవితాలకు కూడా అదొక మైలురాయిగా ఏర్పడుతుంది. కనుక కొత్తగా ప్రారంభించేటటువంటి వాళ్ళందరికీ కూడాను 2వ తారీఖు సోమవారం రోజు నుంచి ఈ యొక్క మాసం మొదలవుతుంది.
కాబట్టి ఇక్కడి నుంచి కూడా ప్రతిరోజు కుదిరినటువంటి వాళ్ళు విష్ణు సహస్రనామం పారాయణ చేయండి. మరి ఎవరైతే ధనప్రాప్తి కోసం ఎదురు చూస్తున్నారో, అంటే దారిద్ర్యంతో బాధపడుతున్నారో, ఎవరు ఐశ్వర్యం కోరుకుంటున్నారో, ఐశ్వర్యం కోరుకోని వాళ్ళు ఎవరుంటారు ప్రపంచంలో? కాబట్టి అందరికీ ఐశ్వర్యం కావాలి. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు లక్ష్మీవారంగా చెప్తారు. మనకి విశాఖపట్నం లాంటి ప్రాంతాల్లో, వైజాగ్లో కనక మహాలక్ష్మి అమ్మవారి క్షేత్రాలు, ఇట్లాంటి చోట్ల margasira masam గురువార వ్రతాన్ని చేసే సంప్రదాయం కూడా ఉంది. కనుక ఈ గురువారాలు ఎవరైతే లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేస్తారో వాళ్ళకి ఐశ్వర్యప్రదంగా ఉంటుంది. ఎవరు సంతానం కోసం బాధపడుతున్నారో వాళ్ళు సుబ్రహ్మణ్య షష్ఠిని ఈ మాసంలో చేస్తే విశేషమైన ఫలితాలు వస్తాయి. ఎవరు చాలా కాలం నుంచి ఎన్నో పనులు చేసినా కూడా ముందుకు వెళ్ళడం లేదు, అలాగే మావన్నీ కూడా ఎక్కడికక్కడ నిలిచి ఉండిపోయినాయి, మా అప్పులు తీరడం లేదు, మా కోర్టు కేసులు రావడం లేదు అనుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఆరుద్ర నక్షత్రం రోజున పరమశివుణ్ణి కనుక ఆవునేతితో, పూర్తిగా ఆవునేతితో మాత్రమే అభిషేకం చేస్తే పరిపూర్ణమైనటువంటి దీర్ఘకాలికమైన సమస్యలు, దీర్ఘకాలిక దోషాలు, రుగ్మతలు అన్నీ తొలగిపోతాయి, ఆరోగ్యం లభిస్తుంది. ఎవరైతే ఇంట్లో సమస్యలతో బాధపడుతున్నారో, కుటుంబ సమస్యలతో, వాళ్ళు దత్త జయంతి రోజున దత్తాత్రేయ స్వామి వారిని మార్గశిర పౌర్ణమి రోజున ఆరాధన చేయాలి. అలాగే మార్గశిర మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థి రోజున వినాయకుడిని ఎవరు ఆరాధన చేస్తున్నారో వాళ్ళకి విఘ్నములన్నీ తొలగిపోయి పనుల్లో ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్ళగలుగుతారు. అలాగే ధనుర్మాసం అంతా కూడాను ఈ తిరుప్పావై అని చదువుతారనమాట. ఆ సమయంలో కూడా కుదిరిన వాళ్ళు విష్ణు సహస్రనామం లేదా గోవిందనామాలు తలుచుకుంటూ ఎవరు ఈ నెల పట్టడం అంటారనమాట. ధనుర్మాసంలో ఇక వేరే గృహప్రవేశాది కార్యక్రమాలు ఏవి చెయ్యరు. డిసెంబర్ 16 వరకు మనకి ముహూర్తాలు ఉన్నాయి. డిసెంబర్ 16 తర్వాత నుంచి మనకి ముహూర్తాలు ఉండవు. అంటే వివాహాదులు జరుగుతాయి కానీ మనకి గృహప్రవేశాది కార్యక్రమాలు ఏవి కూడా జరగవు అన్నమాట. కాబట్టి ఈ మాసం అత్యంత విశేషమైనటువంటి మాసం. మాసాల్లోకెల్లా కూడా శ్రీకృష్ణ పరమాత్మ తనని తానుగా చెప్పుకున్నటువంటి మాసం. అలాగే విష్ణు సంబంధంగా ఎంతో ప్రీతికరమైనటువంటి మాసం. ఈ మాసంలో ఏ పని చేసినా అదంతా కూడా కృష్ణార్పణం అనే భావనతో చేస్తే శ్రీకృష్ణుడు మనందరికీ ఆనందాన్ని ఇస్తాడు. ఎందువలన అంటే ఏ పని చేసినా దేనికోసం చేస్తాం? ఆనందం కోసమే చేస్తాం. కాబట్టి కృష్ణుడికి కనుక సమర్పణం చేస్తే ఆయన సంపూర్ణమైన ఆనందాన్ని అందరికీ ఇస్తారు. కాబట్టి అటువంటి ఆనందం అందరికీ కలగాలని, ఒక్కొక్క సమస్యలతో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మేము చెప్పినటువంటి పరిహారాలు పాటించి ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందాలని, అందరూ కూడా మార్గశిర మాసాన్ని సద్వినియోగం చేసుకొని సమస్తమైన శుభ ఫలితాలు పొందాలని, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా అందరికీ కలగాలి అని ఆశీర్వచనం చేస్తూ స్వస్తి.